హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా షాప్లో కొత్త వస్తువులు అయితే వచ్చాయి.
Audio Jungle.
ఇప్పటివరకు అయితే మా షాప్లో కూరగాయలు ఇంకా కిరాణా సరుకులు మాత్రమే అమ్మేవాళ్ళమండి. ఇప్పుడైతే కొత్తగా ఫ్యాన్సీ ఇంకా స్టేషనరీ కూడా యాడ్ చేస్తాము. కాలేజీకి వెళ్ళే అమ్మాయిల కోసం అయితే బ్రేస్లెట్స్ ఇంకా ఇయర్ రింగ్స్, చైన్స్ అయితే చాలా తీసుకొచ్చాము. నెయిల్ పాలిష్లు మొత్తం అన్నీ వచ్చేసాయి. అలాగే చిన్నపిల్లలకు కూడా అన్నీ ఉన్నాయండి. ఇంకా పెద్దవాళ్ళకి కావాల్సిన బ్యాంగిల్స్ అన్నీ కూడా తెచ్చాము. స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి కాలేజీకి వెళ్ళే వాళ్ళ వరకు అన్నీ ఉన్నాయండి మా దగ్గర. పెన్నుల దగ్గర నుంచి స్టేషనరీ మొత్తం అయితే తీసుకొచ్చాము. ఇంకా పిల్లలు కూడా కొనుక్కుంటున్నారు. స్టేషనరీ ఇంకా ఫ్యాన్సీ కూడా అన్ని క్వాలిటీయే తీసుకొచ్చామండి. ఇవన్నీ కూడా రాజమండ్రిలోనే తీసుకొచ్చాము మా హస్బెండ్ నేను. బ్యాంగిల్స్ అయితే చాలా రకాల మోడల్స్, చాలా రకాల కలర్స్ అయితే తీసుకొచ్చాము. చిన్న సైజు వాళ్ళ దగ్గర నుంచి పెద్ద సైజు వాళ్ళ వరకు అన్ని రకాలు అయితే దొరుకుతాయి. సాదాలు ఇంకా కటింగ్లు, ఫ్యాన్సీ స్టోన్స్ మొత్తం అన్ని రకాలు తీసుకొచ్చాము. షాప్లో ఫ్యాన్సీ కూడా పెట్టాక జనాలు అయితే బాగా వస్తున్నారు, ఫ్యాన్సీ కూడా కొనుక్కెళ్తున్నారు. ఇంకా అన్ని రకాల హెయిర్ క్లిప్పులు కూడా అమ్ముతున్నాము. హెయిర్ బ్యాండ్లు, క్లిప్పులు, స్టోన్ క్లిప్పులు అన్నీ ఉన్నాయి. కాలేజీ అమ్మాయిలు పిల్లలు పెట్టుకునే కలర్స్ స్టిక్కర్లు ఇంకా హైటెక్ స్టిక్కర్లు కూడా చాలా రకాలే తీసుకొచ్చాము. నార్మల్గా స్టోన్ స్టిక్కర్స్ ఉంటాయి కదండి, అవి కూడా మోరు తీసుకొచ్చేసాము. మేము ఎప్పుడైతే ఫ్యాన్సీ తేవడం స్టార్ట్ చేసాము, స్కూల్ పిల్లలు అయితే చాలామంది వచ్చేవారు. అక్క మాకు ఆ టైప్ చైన్లు తెండి, ఈ టైప్ చైన్లు తెండి అని మాకైతే కొన్ని కొన్ని పిక్స్ అయితే చూపించారు. వాళ్ళు ఏదైతే చెప్పారో అలాంటి చైన్లు అయితే చాలానే తీసుకొచ్చాము. చిన్నపిల్లలు కూడా డైలీ స్కూల్కి పెట్టుకెళ్ళడానికి కొన్ని రకాల బ్రేస్లెట్లు అయితే తెమ్మన్నారు, అవి కూడా తీసుకొచ్చాము. మా ఊర్లో పిల్లలైతే ఎక్కువగా ఇలా ఫింగర్స్కి అయితే రింగులు ఎక్కువగా పెట్టుకుంటారు, అవి కూడా చాలానే తీసుకొచ్చాము. స్టూడెంట్స్కే కాకుండా పెద్దవాళ్ళకు కూడా తాళి చైన్లు అయితే చాలా తీసుకొచ్చాము. ఇంకా బ్లాక్ బీడ్స్ అయితే చాలా రకాల మోడల్సే నేనైతే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయి బ్లాక్ బీడ్స్ అయితే. ఫ్యాన్సీ సామాన్లు అంటే అమ్మాయిలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టం కదండి. నాకు కూడా చాలా ఇష్టం. నేను కూడా బాగా ఎక్కువగా కొంటూ ఉంటాను. మన ఆడవాళ్ళందరికి కూడా గోల్డ్ ఎంత ఉన్నా కూడా రోల్డ్ గోల్డ్ని ఎక్కువ ఇష్టపడతాం కదండి. గోల్డ్ అయితే ఏముంటే అవి అస్తమాట్లు పెట్టుకుంటూ ఉంటాం. అదే రోల్డ్ గోల్డ్ అయితే ఏ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్కి మ్యాచింగ్ అయితే పెట్టుకుంటూ ఉంటాం. అవి గాజుల దగ్గర నుంచి ఏవైనా కూడా. నేను కూడా కాలేజీకి వెళ్ళే రోజుల్లో అయితే చాలా ఎక్కువగా ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే తీసుకునేదాన్ని. మాదైతే దువ్వ తణుకులో అయితే బాబు ఎంపోరియంలో అయితే నేను చాలా ఎక్కువగా కొనేదాన్ని. అక్కడ అన్నీ కాస్ట్లీగా కూడా ఉంటాయి. ఇప్పటికీ కూడా నేను అక్కడే తీసుకుంటాను తణుకు వెళ్తే. ఇప్పుడైతే మాకు షాప్ ఉంది కాబట్టి ఇంకెక్కడ కొననులేండి. ఇప్పుడు చూపించేవన్నీ కాలేజ్కి వేసుకెళ్ళి అమ్మాయిల చైన్లు అండి. అన్నీ డబల్ ప్యాడ్, చాలా బాగుంటాయి కూడా అవి.
నెయిల్ పాలిష్లు అయితే టెన్ రూపీస్ నుంచి డాజలర్ వరకు అందరికీ ఉన్నాయండి. ఎందుకంటే అందరూ ఎక్కువ రేట్లు ఎట్ట అయితే కొనలేరు కదండి. అందరికీ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వచ్చేలాగైతే మేమైతే ఫ్యాన్సీ వస్తువులు అయితే తీసుకొచ్చాము. నెయిల్ పాలిష్ మీద వేసుకోవడానికి నెయిల్ ఆర్ట్స్ కూడా తీసుకొచ్చాము. బ్లాక్ అండ్ వైట్ కలర్స్ అయితే వచ్చాయి. నెయిల్ కట్టర్స్, నెయిల్ రిమూవర్స్ మొత్తం అన్నీ ఉన్నాయండి. ఎక్కువగా అయితే బ్యాంగిల్సే తీసుకున్నాము, ఎందుకంటే లేడీస్ ఎక్కువ బ్యాంగిల్సే తీసుకుంటారు. చిన్నపిల్లల దగ్గర నుంచి కాలేజ్ అమ్మాయిల వరకు కూడా డైలీ వేర్ యూజ్ చేసే బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. ఈ వీడియో నేను నిన్నే పోస్ట్ చేయాలి. ఎడిట్ చేయడానికైతే నాకు ఈరోజు పట్టింది. షాప్లో ఖాళీ ఉండదని చెప్పాను కదండి. ఇప్పుడు కూడా వాయిస్కి అయితే రికార్డ్ చేస్తున్నాను, కానీ పక్క నుంచి ఏవో ఒకటి సౌండ్లు వస్తూనే ఉంటున్నాయండి. అయినా సరే వీడియో అప్లోడ్ చేయాలి కాబట్టి వాయిస్ అయితే ఇచ్చేసాను. నాకు ఖాళీ లేకపోయినా ఏదో రకంగా ఖాళీ చేసుకుని అయితే ఒక్కో వీడియో అయితే పెడుతూనే ఉంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you all.